Praise the lord. అందరికీ వందనాలు. చాలామంది ఇంట్లో కష్టాలు బాధలు ఎక్కువ ఉంటున్నాయి. ఎందుకంటే వారు మూడు నమ్మకాలతో ఎక్కువ ఉంటున్నారు. దేవుడు బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు చెప్పాడు. గలతీయులు నాలుగో అధ్యాయంలో గలతీయులు నాలుగో అధ్యాయము ఆరో వచనము నుంచి పదో వచనం వరకు చదువుకోండి. పదో వచనం చదువుతున్నాను, ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. మీరు దినములను, మాసములను, ఉత్సాహ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. అంటే తర్వాత మార్కు సువార్త ఏడో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు చదువుకోండి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొట్టమొదటి వచనం రెండో వచనం కూడా చదువుకోండి. మనుషుడు ఎలా ఉన్నాడంటే గలతీయులు మూడు మూడు ప్రకారం ఫస్ట్ ఆత్మానుసారంగా ఉంటున్నాడు. దేవుడు దీవించాక మరలా లోకాచారాలతో ఉండి కోరుండి కష్టాలు తెచ్చుకుంటున్నాడు. ఈరోజు నీ ఇంట్లో బాధలు శ్రమలు ఉన్నాయంటే నీకు మూడు నమ్మకాలు ఉండడం వల్లే. దేవుడు నీకు తోడుంటే కష్టం వచ్చినా దాన్ని తప్పిస్తాడు. దేవుడు నీకు తోడు లేకపోతే కష్టం వచ్చినప్పుడు నువ్వు దాంట్లోంచి బయటికి లెగలేవు. దయచేసి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. రోజులు మాసాలు ఒక ఇల్లు మారాలన్నా మాకు ఈస్ట్ ఫేస్ ఉండాలి, వెస్ట్ ఫేస్ ఉండాలంటారు. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఇక్కడ ఈ అరమారు ఉండాలి, ఇక్కడ ఉంటే బాగుంటుంది. కొంతమంది కాలుకు తాళ్ళు కట్టుకుంటున్నారు. ఇంటి ముందు కొబ్బరికాయ, ఇంటికు ఇంటి ముందు నిమ్మకాయ, ఇంటి ముందు పెద్ద ఫోటో, గుమ్మడికాయ, సెంటిమెంట్లు. ఇలాంటి సెంటిమెంట్లతో ఉంటే మీరేం బాగుపడతారు? దేవుడు ప్రతి విషయంలో సహాయం చేసే దేవుడు. దేవుణ్ణి చూడండి, అప్పుడు మీ జీవితాలు బాగుంటాయి. మా నాన్నగారు ఒక మాట అన్నారు, నన్ను పసుపు నీళ్ళు స్వామి అనేవారు. నేను మాలలు అనేక రకాల మాలలు వేసాను. పసుపు నీళ్ళు స్వామి అనేవారు. అంటే అంత మూడు నమ్మకం, ఏదైనా ముట్టుకున్న వెంటనే పసుపు నీళ్ళు వేసుకునేవాళ్ళు. ఈరోజు మీరు ఏది చేయొద్దంటే నేను చేస్తా అన్న, అక్కడ డేంజర్ అన్నా, అమ్మో అక్కడ ప్రమాదం అన్నా, అక్కడ లయ్యున్నాయన్నా, ఇయ్యున్నాయన్నా, మనుషులు చచ్చిపోతున్నారన్నా, లేదంటే అక్కడ చేతబడి ఉన్నాడు ఉన్నాడన్నా, అక్కడ సిల్లంగోడు ఉన్నాడన్నా అంటే నేను అక్కడికే వెళతాను. మీరేమన్నా పరీక్షించగలిగితే రావచ్చు.
నన్ను తీసుకువెళ్ళచ్చు, నాకు ఆ మూడు నమ్మకాలు ఏమి లేవు. నా దేవుడు నా కుడి పక్కన ఉంటాడు. నూట ఇరవై ఒకటో కీర్తన మొట్టమొదటి అదే ఐదో వచనములో ఉంటాడు. నూట ఇరవై ఒకటి ఐదో వచనం. నూట ఇరవై ఒకటో కీర్తనలో ఎనిమిదో వచనము, నా రాకపోకలేంది ఆయనే కాపాడుతాడు, నన్ను కాపాడేవాడు ఆయన ఉన్నాడు, నేను భయపడను. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. తెలుసుకోకపోతే అనవసరంగా కష్టాలు పాలవుతారు. దేవుణ్ణి నమ్ముకున్న వారిని కష్టాల నుంచి బయటికి లేవలే లేవనెత్తాడు. వారి జీవితంలో సంతోషము, ఆనందం ఉంటుంది. దేవుణ్ణి ఆశ్రయించండి. కీర్తనల ఐదో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం దేవుణ్ణి ఆశ్రయించండి, అప్పుడు మీ జీవితాలు బాగుంటాయి. కీర్తనలో ఐదో అధ్యాయంలో ఒక మంచి మాట ఉంది, పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడికి స్తోత్రం. వారి జీవితంలో సంతోషము, ఆనందం ఉంది, ఎందుకంటే ఆయన కాపాడుతాడు కనుక. ఇప్పుడు కన్నా తెలుసుకోండి. God bless you all. మూడు నమ్ముకుంటున్న ప్రతి ఒక్కరు కూడా రిలీజ్ అవ్వండి, దేవుడు కాపాడుకుంటాడు. God bless you all.